ఏ సైజు బ్లౌజ్ వాళ్ళకైనా చంక డౌన్ ఆరు పెడితే బ్లౌజ్ యొక్క చంక భాగంలో ముడతలు రాకుండా ఉంటుందా అని అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. నేను చెప్పేది ఏంటి అంటే ఆ విధంగా పెడితే బ్లౌజ్ అయితే అస్సలు అందరికీ కుదరదు. ఎవరికో ఒక వన్ ఆర్ టూ పర్సెంట్ మెంబర్స్కి మాత్రమే కుదురుతుంది, కానీ మిగతా నైంటీ నైంటీ మెంబర్స్కి అయితే కుదరదు. సో మరి ఏ విధంగా తీసేసుకోవాలి ఏ సైజు వాళ్ళకైనా అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్, ఇది వచ్చేసి మన లైనింగ్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు ఇది మన లైనింగ్ ఫ్యాబ్రిక్, ఇది బొద్దు పాట ఉంది కదా, ఈ బొద్దు పాట అనేది మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోండి. కింద కొంచెం ఎక్కువ తక్కువ ఉంది కదా, ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ డ్రా చేసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్ యొక్క కింది భాగంలో పైపింగ్ వేస్తాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి బ్లౌజ్ యొక్క పొడవు కావాలి. మరి ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ భుజం దగ్గర నుండి ఇక్కడ కింద డాట్ అయితే స్టిచ్ చేసినాం కదా, ఇక్కడ వరకు ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇదిగోండి, స్ట్రైట్గా పట్టుకొని పైన లైన్ దగ్గర తీసేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. దీనికంటే ఒక పా హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోవాలి. ఎందుకోసము అంటే ఇక్కడ షోల్డర్ పైన భుజాలు కుట్టు పెడతాం కదా, భుజాలు కుట్టు పెట్టినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది, అందుకోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోండి. ఇది వచ్చేసి మనం బ్లౌజ్ యొక్క పొడుగు. నెక్స్ట్ మనకి కావాల్సింది నడుము కొలత. సైడ్ జాయింట్స్ ఉంటాయి కదా బ్లౌజ్కి, సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకొని వెనకాల భాగంని టైట్గా పట్టుకోండి. ఇదిగోండి సైడ్ జాయింట్స్ వెనకాల భాగం, దీన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ చూడండి ఈ విధంగా పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకున్న తర్వాత దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్ ఎందుకు ఎక్కువ అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోండి. నెక్స్ట్ సేమ్ అదే విధంగా పెట్టేసుకొని ఇక్కడ పైన లైన్ దగ్గర ఈ పైపింగ్ పెట్టేసుకొని ఈ పట్టి ఎంత పొడుగుందో చూసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉంది, ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది. ఏడు వరకు ఉందో తీసేసుకొని దానికంటే ఒక పావించు పైకి తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఇట్లా మనం పైపింగ్ అని హెమ్మింగ్ అని వేస్తాం కదా, అందుకోసం. ఒకసారి ఇక్కడ చూడండి, మీరు పైపింగ్ అనేది అసలు ఏ విధంగా వేసినామనేది ఎంత నీట్గా ఉందో. ఈ విధంగా మీకు పైపింగ్ కావాలి అనుకుంటే ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసినాను, ఒకవేళ మీకు అవసరం ఉన్న వాళ్ళు చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది నడుము కొలత తీసుకున్నాం కదా, నడుము కొలత తీసుకున్న తర్వాత ఎప్పుడు కూడా ఇక్కడ నుండి ఇట్లా స్ట్రైట్గా లైన్ అయితే గీసుకోవద్దు. మరి ఏ విధంగా తీసేసుకోవాలి అంటే కింద నడుము ఉంటుంది, పైన చెస్ట్ కదా, చెస్ట్ కొలత కొలుచుకుందాం. చెస్ట్ కొలత ఏ విధంగా తీసేసుకోవాలి అంటే చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఉంది కదా, ఈ చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకోవాలి. మరి ఇది ఏ ప్లేస్లో తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మాత్రమే చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ కూడా తీసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి ఏ సైజు బ్లౌజ్కైనా నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అని అంటే ఇక్కడ చెస్ట్ కొలత ఇది ఎంత ఉంది, ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు, అంటే ఇది కేవలం ఒక్క సైడు మాత్రమే. అదేవిధంగా నాలుగు సైడ్లు కలుపుకుంటే ఎంత వస్తుంది, ఎనిమిది నాలుగు ముప్పై రెండు, ముప్పై మూడు ఇంచుల నడుము కొలత అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ నడుము కొలత వచ్చేసి ముప్పై సారీ చెస్ట్ కొలత ముప్పై మూడు. ఇక్కడ మన చెస్ట్ కొలత కనుక ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు, నెక్ కోసం వచ్చేసి రెండు పాయింట్ రెండు ఇంచులు అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా రెండు పాయింట్ రెండు ఇంచులు తీసేసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, అక్క నాకు చెస్ట్ కొలత ఎక్కువ ఉంది, ముప్పై కంటే నలభై కంటే ఎక్కువ ఉంది, ముప్పై కంటే తక్కువ ఉంది, ఎట్లా తీసుకోమంటారు అంటే మీకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, కంపల్సరీ మీకు ఆన్సర్ అయితే చేస్తాను. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్ ఫామ్ అయింది కదా, ఈ కార్నర్ దగ్గర నుండి రెండించులకి మార్కింగ్ తీసేసుకోండి. ఈ రెండించులకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత సైడ్కి ఇక్కడ ఒక పావించు తీసేసుకోవాలి. పావించు తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ క్రాస్లా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. సో ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది, నెక్ భుజాలు అనేవి జారవు. ఒకవేళ మీకు ఇక్కడ వేరే నెక్ కావాలి అంటే వేరే నెక్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఎంత వేసుకున్నాం, ఐదున్నర ఇంచులు తీసుకున్నాం కదా, సేమ్ అదే ఐదున్నర ఇంచులు ఇంకొక ప్లేస్లో తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే ఇట్లా లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి. సో చంక డౌన్ ఆరు పెట్టొద్దు అని చెప్తున్నాను కదా నేను, కానీ ఎందుకు అనేది చెప్పడానికంటే ముందు ఫస్ట్ మనం ఆరు ఇంచులు అయితే పెట్టుకుందాం. ఆరు ఇంచులు పెట్టుకొని స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ డీప్ ఎక్కువ ఉందనుకోండి one and half inch, neck deep తక్కువ ఉంటే వన్ పావు ఇంచు తీసేసుకోవాలి. వన్ పావు ఇంచు తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాం కదా, ఈ విధంగా మార్క్ చేసేసుకున్నప్పుడు ఈ చంక కొలత ఎంత వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఒక పాయింట్ తక్కువ ఎనిమిది ఇంచులు, ఒక పాయింట్ తక్కువ ఎనిమిది ఇంచులు వచ్చింది. సరే, మరి మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉన్నది అనేది చెక్ చేసేసుకుందాం. మరి ఎక్కడ చెక్ చేయాలి అంటే కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ చెక్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇలా తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఎనిమిది ఇంచులు ఉంది. సో కరెక్ట్గా ఉంది కదా అనుకుంటారు కదా, ఇక్కడేమో ఒక్క పాయింట్ తక్కువ ఎనిమిది ఇంచులు, ఇదేమో ఎనిమిది ఇంచులు, కరెక్టే కదా అంటారు. కానీ ఆ విధంగా తీసుకోవద్దు. ఎప్పుడు కూడా ఇటు సైడ్ ఎంత వచ్చిందో దాంట్లో నుండి ఒక హాఫ్ ఇంచ్ తీసేయాలి. ఎందుకోసం అంటే మనం కొలత అనేది ఈ కుట్టు దగ్గర కాకుండా ఈ ఖర్చు దగ్గర తీసేసుకోవాలి. సో మనం వెనకాల సైడ్ తీసుకున్నప్పుడు ఎనిమిదిలకి వెళ్ళి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఏ సైజ్ అయినా కూడా మీకు తొమ్మిది వచ్చింది అనుకోండి, తొమ్మిదిలకి వెళ్ళి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఇక్కడ ఎంత వచ్చింది మనకి, ఏడున్నర. మనకు కొలత బ్లౌజ్ ఏడున్నర, మనం మార్కింగ్ చేసింది ఎంత ఉంది, ఒక్క పాయింట్ తక్కువ ఎనిమిది ఇంచులు, అంటే ఎనిమిది ఉంది. ఇవి రెండు మ్యాచ్ అయిందా, కాలేదు. అప్పుడు ఏమవుతుంది, ఈ చంక అనేది ఎక్కువ అవుతుంది. సో ఈ ప్లేస్లో లూజ్ అవుతుంది, ముడతలు వస్తాయి. ముడతలు రావడం వల్ల ఆటోమేటిక్గా ఇక్కడ ఉన్న షోల్డర్ అనేది ఇటు సైడ్ జరిగిపోతుంది. సో ఆ విధంగా కావద్దు అనుకుంటే ఏం చేయాలి అంటే ఇప్పుడు మనం ఈ చంక కొలతను ఏడున్నరకి మార్క్ చేయాలి. ఏ విధంగా చేస్తుంది అంటే ఇప్పుడు ఈ ఆరించుల లైన్ ఉంది కదా, ఈ ఆరించుల లైన్ని కొంచెం పైకి జరిపేసుకోండి. సో పైకి జరిపేసుకున్న తర్వాత మళ్ళీ రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు రౌండ్గా మార్క్ చేసేసుకున్న తర్వాత ఎంత వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసుకుందాం.
ఇదిగోండి ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎంత వచ్చింది, ఏడున్నర ఇంచులు. అంటే మనం మార్కింగ్ చేసింది ఏడున్నర, కొలత బ్లౌజ్ది ఏడున్నర. అంటే ఈ విధంగా కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా. ఇప్పుడు చంక డౌన్ ఎంత తీసుకున్నట్టు, ఐదున్నర ఇంచులు అయితే తీసేసుకున్నట్టు. మీకు ఇక్కడ ఇంకొకటి కూడా అనొచ్చు, అక్కయ్య మీరు పైన తీసుకుంటే ఆరు ఇంచులే వస్తుంది కదా అనేసి. ఎప్పుడు కూడా ఈ కింది దగ్గర నుండి చెక్ చేసేసుకోవాలి. ఏ సైజు వాళ్ళకైనా ఐదు నుండి ఆరున్నర ఇంచుల మధ్యలో ఉంటుంది. అంతేగాని ఖచ్చితంగా ఆరు ఇంచులు తీసుకోవద్దు. ఈ విధంగా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ చంక కొలత ఇక్కడున్న చెస్ట్ కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ కావడం వల్ల ఈ చంక యొక్క కింది భాగంలో ముడతలు అనేవి రావు. అదేవిధంగా ఈ ప్లేస్లో కూడా ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒకవేళ ఏ సైజు వాళ్ళకైనా ఆరు తీసుకున్నారనుకోండి, అయితే మీకు టైట్ అయినా అవుతుంది, లేదంటే లూజ్ అయినా అవుతుంది. క్లియర్? నెక్స్ట్ ఇంత పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నా కూడా భుజాలు జారుతున్నాయని డౌట్ ఉంటే ఇదిగోండి ఈ విధంగా క్రాస్లో మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్ స్టిచ్ చేయాలి కదా, ఇది ఎంత పొడుగు స్టిచ్ చేయాలి అంటే ఒక మూడు మూడున్నర ఇంచుల పొడుగు తీసేసుకొని సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచ్ తీసేసుకోవడం వల్ల మనకు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో బ్లౌజ్ అనేది లెవ్వకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ ఇంకొక డౌట్, ఇంకొక ప్రాబ్లం ఏంటి, ఈ ప్లేస్లో ఇలా బ్లౌజ్ వేసుకొని నిల్చున్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ కూర్చొని వర్క్ చేస్తున్నప్పుడు చేతి యొక్క కింది భాగంలో ఇట్లా ముడతలు వస్తున్నాయి అని అంటారు. సో ఆ ముడతలు అనేవి రావద్దు అంటే ఇక్కడ డాట్ స్టిచ్ చేసినాం కదా, ఈ డాట్ దగ్గర నుండి ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా క్రాస్లో కట్ చేసేసుకోండి. అప్పుడు మనకి ఇటు సైడ్కి కూడా ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతాయి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసుకుందాం.